Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి పిండితో చేసుకునే ఒక మంచి హెల్దీ రెసిపీని చూద్దాం. మనకు స్వీట్ తినాలని ఉన్నా చేసుకోవాలంటే ఎక్కువ ప్రాసెస్ ఉంటుందనేసి చాలా వరకు స్వీట్ చేసుకోవడాన్ని స్కిప్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈజీగా చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇలా ఒక ప్లేట్లోకి ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా వేరొక గిన్నెలోకి మనం తీసుకున్న ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ వేసి ఈ వాటర్ని మరిగించుకుందాం. ఇలా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టి ఈ వాటర్ని ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరిగిన తర్వాత తీసి ఇలా పిండిలో కొద్ది కొద్దిగా పోసుకోవాలి. వాటర్ వేడిగా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ఇలా స్పూన్తో పిండి అంతా కలిసేలాగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఆ తర్వాత ఇలా చేత్తో అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన పిండి ముద్ద సైజ్ అంతా తీసేసుకొని మిగతా పిండిని పక్కకు అనుకోవాలి. ఇలా పక్కకు అదిమి పెట్టుకొని దీనిపై ఒక క్లాత్ కప్పుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దను బాగా ఓసారి ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ను తడిపి వాటర్ ఏమీ లేకుండా పిండి ఆ క్లాత్పై ఇలా రొట్టెలా చేసుకోవాలి. అవసరం అనుకుంటే వాటర్ తడుపుకుంటూ మీకు వీలైనంత పల్చగా ఈ రొట్టెని చేసుకోవాలి. ఇలా రొట్టెను చేసుకున్న తర్వాత ఈ విధంగా తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు, చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని పెనం వేడైనాక ఈ రొట్టెను వేసి రెండు వైపులా బాగా కాల్చుకోవాలి.
ఇలా రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత దీనిని తీసి వేరొక ప్లేట్లోకి వేసుకుందాం. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇలా రొట్టెల్లా చేసి కాల్చుకోవాలి. చూడండి, అన్నీ ఇలా కాల్చుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే ఈ రొట్టెలను ఇలానైనా తినవచ్చు. నాన్ వెజ్ కర్రీలోకి కానీ వెజ్ కర్రీలోకి కానీ చట్నీలోకి కానీ పెట్టుకొని తింటే ఈ రొట్టె చాలా టేస్టీగా ఉంటుంది. కానీ పిల్లలు ఇలా తినడానికి ఇష్టపడరు కాబట్టి వీటిని ఈ విధంగా చిన్న ముక్కలుగా తుంచుకోవాలి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే ఈ రొట్టెలను వీలైనంత చిన్న ముక్కలుగా సుంచుకొని మీరు తినే స్వీటుని బట్టి బెల్లాన్ని వేసుకోండి. ఇలా సన్నగా తురుముకున్న బెల్లాన్ని వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. కొద్దిగా రొట్టె ముక్కను తీసుకొని బెల్లం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ రొట్టె బెల్లానికి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీనిని మనకు కావలసిన సైజులో లడ్డూల్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే laddu ఈజీగా వస్తుంది. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ragi pindi బెల్లం అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి తప్పకుండా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. ఇవి ఒక 2-3 రోజుల వరకైనా నిల్వ ఉంటాయి. ఇలా ఒక రోజు చేసి పెట్టుకున్నట్లయితే 2 రోజుల వరకైనా పిల్లలకి స్నాక్స్గా పెట్టి పంపొచ్చు స్కూల్కి. తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.